మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఆరో అధ్యాయము మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఆరో అధ్యాయము పదహారో వచనం మనం ఒకసారి చూసినట్లయితే, లేవి కుమారులు గెర్షోను, కహాతు, చాలరు.
లేవి కుమారులు
లేవీయులైనటువంటి మీరు యాజకులే. యాజకులైన మీరు యాజకత్వమే చేయాలి. యాజకత్వంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క పని విభజిస్తూ ఉన్నాను. మీకు అప్పగించిన పని మాత్రమే మీరు చేయాలి. ఈ లేవీయులైనటువంటి ముగ్గురు కుమారులు, వారి పేర్లు మనకి ఇక్కడ రాయబడి ఉన్నాయి. అవి ఏంటి అంటే గెర్షోను. ఈ గెర్షోను గెర్షోనుకు సంబంధించినటువంటి కుటుంబాన్ని అంతటిని గెర్షోనీయులు అని పిలుస్తారు. రెండవది ఎవరయ్యా అంటే కహాతు. కహాతు కహాతు కుటుంబీకులందరినీ కహాతీయులు అని చెప్తారు. మూడవది మొరారి. ఆ కుటుంబానికి సంబంధించిన వారందరినీ మొరారీలు అని పిలుస్తారు. ఈ మూడు కుటుంబాలలో మనము ఈరోజు ధ్యానించేది ఎవరయ్యా అంటే కహాతీ కుటుంబానికి సంబంధించినటువంటి కహాతీయులు. సంఖ్యాకాండము నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం ఒకసారి చూద్దాం. పని చేయుటయు మోతలు మోయుటయు గెర్షోనీయుల సేవ. గెర్షోనీయులు వారందరూ లెక్కించారు. వారు చేయవలసినటువంటి పని ఏంటి అంటే అమ్మ వారు మోతలు మోయుట, పని చేయుట. వీరి పనులు ఏంటి అంటే ఈ మందసము ఒక్కచోట ఉండదు. ఇశ్రాయేలు వెళ్తూ ఉంటే ఇశ్రాయేలుతో పాటుగా ఈ మందసం అనేది వెళ్తూ ఉండింది. ఎలా వెళ్తుంది అంటే అమ్మ భుజాల మీద మందసాన్ని మధ్యలో పెట్టుకుని వాటి మధ్య గడలు దూర్చి మోసుకుంటూ వెళ్ళాలి, మోయాలి. ఏమి మోయాలి అంటే మందిరం యొక్క తెరలను, ప్రత్యక్షపు గుడారము దాని పైకప్పును, దాని పైన ఉన్న సముద్ర వత్సల చర్మమైన పైకప్పును, ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారపు తెరను, ప్రాకారపు తెరలను, మందిరపు చుట్టూను బలిపీఠపు చుట్టూను ఉండు ప్రాకారపు గవిని ద్వారపు తెరలను, వాటి త్రాళ్లను, వాటి సేవ సంబంధమైనటువంటి ఉపకరణములన్నిటినీ వాటి కొరకు చేయబడిన యావత్తును మోయుచు పని చేయుచు రావలెను. ఇప్పుడు మొరారీలు మొరారీలు వారికి ఇచ్చినటువంటి పని ఏంటంటే ముప్పై ఒకటో వచనంలో ఉంటుంది. మందిరపు పలకలు, అమ్మ దాని అడ్డకర్రలు, దాని స్తంభాలు, దాని దిమ్మలు, దాని చుట్టూ ఉన్నటువంటి ప్రాకార స్తంభాలు, వాటి దిమ్మలు, వాటి మేకులు, వాటి తాళ్ళు, వీటన్నిటినీ కాపాడి మోసి తీసుకునేటువంటి బాధ్యత ఎవరిది అంటే మొరారీయులది. సంఖ్యాకాండంలోని ఏడవ అధ్యాయము ఏడవ వచనం ఒకసారి చూసినట్లయితే, అతడు రెండు బండ్లను, నాలుగు ఎద్దులను వారి వారి సేవ చొప్పున అమ్మ గెర్షోనీయులకి ఏమి ఇచ్చారమ్మా? రెండు బళ్ళు ఇచ్చారు. ఇప్పుడు ఎనిమిదవ వచనంలోకి రండి. వీళ్ళకి ఎన్ని బళ్ళు ఇచ్చారు?
నాలుగు బళ్ళు ఇచ్చారు. ఎందుకు నాలుగు బళ్ళు ఇచ్చారంటే వాళ్ళు చేసేటువంటి పని కానీ వారి యొక్క సామాను కానీ బలమైనవి, స్తంభాలు, దిమ్మలు ఇవి కాబట్టి మోయడానికి ఎన్ని బళ్ళు ఇచ్చారమ్మా? నాలుగు బళ్ళు ఇచ్చారు. ఈ కుటుంబంలో ఒకరిని మర్చిపోయాం మనం. కహాతీయులు వారు చేయవలసిన పని ఏంటంటే మందసాన్ని మోయాలి. ఎలా మోయాలి? దేవుడు చెప్పాడు, నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు మోస్తానంటే కుదరదు. ఎలా మోయాలి? భుజం మీద మోయాలి. మోయాలి కాబట్టి మిగతా వాళ్ళకైతే బళ్ళు ఇచ్చారు, ఒకరికేమో రెండు ఇచ్చారు, ఒకరికేమో నాలుగు ఇచ్చారు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి అమ్మా బళ్ళు ఇచ్చారంటే ఏలేమో బల్లి మీద వెళ్తూ ఉంటే కహాతీయులు ఎలా వెళ్ళాలమ్మా? నడుచుకుంటూ వెళ్ళాలి, పైపెచ్చు మోసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు అంటే మంచి రోడ్లు ఉన్నాయి. అప్పుడులమ్మా ఇశ్రాయేలీయులు వెళ్ళింది ఏ దారి అంటే అంటే అడవులంట, అరణ్యాల గుండా, నదుల గుండా, సరస్సుల గుండా వెళ్ళారు. బై మిస్టేక్ మందసం ఏదైనా కింద పడిందంటే అమ్మ మోసే వాళ్ళు నలుగురు లేచిపోతారు. కాబట్టి ఎలా వెళ్ళాలి? బహు జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ ముగ్గురు ఎవరు అంటే యాజకులు. చిన్న పెద్దవాళ్ళు కదా వీళ్ళు యాజకులు. ఎందుకు అంటే ముందే చదివాను, ఈ మొరారీలు గెర్షనీయులు ఈ ఎవరు అంటే లేవీ కుమారులు. లేవీయులే యాజకులు, దేవుని పని చేసేవారు. యేసుక్రీస్తు లోకానికి వచ్చిన తర్వాత నీవు నేను మనందరం ఎవరు అంటే యాజకత్వపు పనిలో అమ్మ పాలి భాగస్తులమి. అక్కడైతే డివిజన్ ఉంది, నువ్వు ఈ పనే చేయాలి, నువ్వు ఈ పనే చేయాలి, నువ్వు ఎలాంటి పని చేయాలి అని అమ్మ వేర్పాటు వాదము, అమ్మ పనులు విభజించేటువంటి విధానం ఉంది. కానీ ఈ మందిరపు విషయంలో అటువంటి ఏర్పాటు వాదము కానీ విభిన్నవాదము కానీ నువ్వు ఈ పని చెయ్యి, నువ్వు ఈ పని చేయని సంఘ పెద్దలు అని చెప్పట్లేదు కదా. సంఘ పెద్దలు వాళ్ళకి నచ్చినట్టు పనులు, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి పనులు ఏం చెప్పరు. చెప్తున్నావా? అసలు చెప్పట్లేదు. ఎవరు ఎవరికి ఇష్టమైన పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కానీ మనము వాళ్ళతో పోల్చుకుంటే ఎలా పని చేస్తున్నాం అనేదే ఈరోజు మన సందేశం. కహాతీయులు చేయవలసినటువంటి మొదటి పని అది ఏంటి అంటే సంఖ్యాకాండము పదవ అధ్యాయము, సంఖ్యాకాండము పదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. కహాతీయులు పరిశుద్ధమైన వాటిని మోయుచూ సాగిరి, అందరూ వచ్చులోగా వారు మందిరమును నిలవబెట్టిరి. ప్రైజ్ హల్లెలూయా. మొదటిది కహాతీయులు చేయవలసిన పని ఏంటయ్యా అంటే వారు ఏం చేయాలి, వాళ్ళ పని ఇక్కడ రాయబడి ఉంది. కహాతీయులు పరిశుద్ధమైన వాటిని మోస్తూ ఉన్నారు. ఆ మందసము దగ్గరికి మిగతా ప్రజలు వచ్చే లోపల ఈ కహాతీయులు ముందు చేయవలసిన పని ఏంటంటే ఏం చేయాలమ్మా? ఇక్కడ మీరు మాట్లాడరు. అందరూ వచ్చే లోపల వీళ్ళు ఏం చేయాలి? ముందు రావాలి, నడుచుకుంటూ రావాలి, మోసుకుంటూ రావాలి. కానీ అందరికన్నా అర్థమైందమ్మా? దేవుని యొక్క మందిరపు పనిలో అమ్మా మనం చక్కగా తుడిసేసి కడిగేసి ఫ్యాన్లు వేసేసి అమ్మ అంతా సెట్ చేసిన తర్వాత చక్కగా వచ్చి అమ్మయ్యా ఇష్యూ అని చెప్పి వచ్చి కూర్చుంటాం కాదు. నాది ప్రశ్న, ఏనాడైనా ముందొచ్చి అమ్మ కడిగినోళ్ళు కానీ తుడిసినోళ్ళు కానీ ఎవరైనా ఉన్నారమ్మా? వందనాలు అందరికీ. ఎవరైనా ఉన్నారా? లేరు. ఎందుకంటే అది మన బాధ్యత కాదు. ఆ సంఘ పెద్దలు ఎవరైతే ఉంటారో సంఘ పెద్దలు వాళ్ళ పిల్లలు తుడుచుకోవాలి. కానీ కహాతీయులు ఏం చేస్తున్నారమ్మా? అందరూ వచ్చే లోపల ఆ అతి పరిశుద్ధమైనటువంటి దేవుని యొక్క మందసాన్ని మోసుకుని వీళ్ళు వచ్చే లోపల వాళ్ళు ఏం చేస్తున్నారు? మందిరాన్ని వచ్చి అక్కడ పెట్టలేదు. ఏం చేశారు? వచ్చే లోపల మందిరాన్ని అక్కడ రాయబడిన మాట నిలవబెట్టిరి అనేటువంటి మాట చూస్తాం. అంటే అందరూ వచ్చే లోపల అహరోను కుమారులు ప్రజలు వచ్చే లోపల వీళ్ళ గబగబా వచ్చేసి అమ్మ మందసాన్ని నిలవబెట్టేసి దేవుని యొక్క కార్యక్రమం కోసం ఎదురు చూసేవారుగా ఉన్నారు ఈ కహాతీయులు. వచ్చే వారం నుంచైనా అందరికన్నా ముందుగా వచ్చేటువంటి మనసు ఆ కహాతీయుల వలె మీకు కూడా దేవుడు అనుగ్రహించునుగాక. రెండవ మాటలోనికి వెళ్దాం. నాలుగవ వచనం నుంచి పదమూడవ వచనం పద్నాలుగవ వచనం వరకు మీరు చూసినట్లయితే కహాతీయులు చేయవలసిన పని ఏంటి అంటే, మీరు ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత జాగ్రత్తగా చదువుకుంటారా. కహాతీయులు చేయవలసిన పని ఏంటి అంటే, మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే వెట్టి పని అంటారు కదా, ఇంట్లో మీరు అంటారు కదా, నన్ను ఇంటికి ఎట్టి పని చేతకు వచ్చాను, ఎట్టి చాకరీ చేతకు వచ్చాను, మీకు పని చేయడానికి వచ్చాను, నేను మీకు పని మనిషి కింద వచ్చానని మీకు కోపం వచ్చినప్పుడు మీ భర్తలు తిడతా ఉంటారు కదా. కహాతీయులు చేసేటువంటి పని అదే. వాళ్ళు చేయవలసిన పని ఏంటో తెలుసమ్మా? ఈ వీళ్ళు తీసుకొచ్చారే ఎవరు, గెర్షనీయులు మొరారీలు తీసుకొస్తారే గిన్నెలు అమ్మ, ఇవన్నీ ఇంకొకటి రాయబడి ఉంటే మీరు చదువుకోండి. గిన్నెలు, గరిటెలు, అమ్మ పాత్రలు, ఇవన్నీ కడిగి అమ్మ ఒక్కొక్కటి ఒక్కొక్క రకపు సంచిలో వాటిని వేయవలసినటువంటి బాధ్యత ఎవరిది అంటే కహాతీయులది. ఎప్పుడు అందరికన్నా ముందొచ్చి. రెండోది వీళ్ళు చేయవలసిన పని, పదమూడవ వచనం ఒకసారి చూడండి. పదమూడవ వచనం అమ్మ బలిపీఠపు బూడిద ఎత్తి చాలరా. దేవుని యొక్క మందసము దగ్గర ప్రజలు వారి యొక్క కోరికలు తీరిన తర్వాత అక్కడ పరిపాటి అంటే బలి అర్పించాలి. బలి అర్పించిన తర్వాత దాన్ని బలిపీఠం మీద కాల్చివేయాలి. కాల్చివేసేసిన తర్వాత దుమ్ము వస్తుంది కదా అమ్మ, దుమ్ము వస్తుందా? ఈ కహాతీయులు చేయవలసిన పని ఏంటో తెలుసమ్మా? ఎవరి పనులు వాళ్ళు ఉంటారు, వీళ్ళు మాత్రం ఆ దుమ్ము ఉంటుంది కదా, ఆ కాల్చిన బూడిద ఉంటుంది కదా, ఆ బూడిదంతయు శుభ్రంగా ఎత్తాలి.
ఎత్తి అది ఒక నిర్దిష్టమైనటువంటి స్థలంలో పడవేసి దాన్ని శుభ్రపరిచి దాని మీద ఏం చేయాలి? గుడ్డను కప్పాలి. గిన్నెలు గరిటెలు వాటన్నిటినీ కడగాలి. కానీ మీరు అర్థం చేసుకోండి, ఆ కహాతీయులు ఎక్కడ కూడా ఏంటి ఈ పని నేను చేయాలా, అక్కడ అంతమంది ఉంటే నేను బూడిదెత్తాలా, అక్కడ అంతమంది ఉంటే ఈ ఎంగిలి ప్లేట్లు నేను తీయాలా, ఈ ఎంగిలి గట్లు నేను కడగాల అని వాళ్ళు ఎక్కడ నామోషి కానీ అమ్మ సిగ్గు కానీ పడలేదు. అది దేవుడు నాకు ఇచ్చినటువంటి పని అని వాళ్ళు సంతోషపడి దాన్ని చేశారు, మిగతా వారికన్నా స్పీడ్గా. మనం కూడా దేవుని పనిలో ఇది నా బాధ్యత కాదు, ఇది నా పని కాదు, దీనికి నాకు సంబంధం లేదు అని అమ్మ దూరంగా ఉండటం కాదు. దేవుని మందిరపు విషయంలో, దేవుని పని విషయంలో కహాతీయులు ఎలాంటి, మన భాషలో చెప్పాలంటే వెట్టి పని చేయడానికి ఇష్టపడ్డారు. అలాంటి పని చేసేటువంటి మనసు దేవుడు మనకు కూడా అనుగ్రహించునుగాక. మూడవది ఏంటంటే సంఖ్యాకాండము ఏడు అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వచనాలు మనకి మీరు చదవలసిన లేదు, ఇందరు చదివేశారు. ఆ వాహనాల విషయంలో కానీ, ఆ పని విషయంలో కానీ, ఆ పని విభజించేటువంటి విషయంలో కానీ అమ్మ మిగతా మొరారీలకి గెర్షోనుల కన్నా తక్కువ కహాతీయులకి ఇచ్చారు. అయినా సరే నేను ఎంత పని చేసినా నాకు గుర్తింపు రావట్లేదని నువ్వు బాధపడకూడదు. సంఘంలో చేసేటువంటి పని అమ్మ పాస్టర్ గారు చూడాలనో, సిఆర్ గారు చూడాలనో, సంఘ పెద్దలు చూడాలనో, లేకపోతే సంఘంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద తలకాయలు చూడాలని నువ్వు చేయకూడదు ఎప్పుడు. కహాతీయులు మొరారీలకు మంచి పని ఇచ్చావు, కహాతీయులకి నాలుగు బండ్లు ఇచ్చావు, గెర్షోనులకు నాలుగు బండ్లు ఇచ్చావు అని వాళ్ళు ఎక్కడ ఏమీ చెప్పాల. వాళ్ళకి ఇచ్చినటువంటి పనిలో అందరికన్నా the best దేవుని యొక్క పని కోసం చేయడానికి ఇష్టపడ్డారు. మీరు కూడా అమ్మ వాళ్ళేమనుకుంటారో వీరేమనుకుంటారో అనే విషయాలు పక్కన పెట్టి దేవుని పని విషయంలో కొంచెం ముందున్నట్టు ప్రయత్నం చేద్దాం. యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం ఒకసారి చూద్దాం. కోతకాలమందు యొర్దాను దాని గట్ల మీద పొర్లి పారును, నిబంధన మందసమును మోయు యాజకులు జనులకు ముందు వెళ్ళగా చాలరా. నిబంధన మందసాన్ని మోసేది ఎవరు అంటే కహాతీయులు. ఇంకా వారిని దేవుడు కహాతీయులను పిలవకుండా నిబంధన మందసాన్ని మోసే యాజకులని పిలుస్తూ ఉంటాడు. తర్వాత మీరు ఎక్కడ చూసుకున్నా సరే ఈ కహాతీయులకు అమ్మ ఎంత గొప్ప విశ్వాసం అంటే, వీళ్ళు కేవలం పని మీద మాత్రమే శ్రద్ధ పెట్టేవాళ్ళు కాదు, పని చేసేవాళ్ళు కాదు, పని ఎంత చేస్తారో అంతే విశ్వాసం కూడా వీళ్ళ ఉంది. యొర్దాను వచ్చింది, ఇశ్రాయేలు యొర్దాను దాటాలి, అందరూ భయపడుతూ ఉన్నారు. దేవుడు ఏం చెప్పాడంటే మీరు కళ్ళు మూసుకుని వెళ్ళిపోండి, నేను మీతో ఉన్నాను అని.
ఇక్కడ సందర్భం చూడండి, కోతకాలము, యొర్దాను అంట నదుల మీదగా గట్ల మీదగా పొంగి పొరలుతూ ఉందంట. యొర్దానేమో ఉధృతంగా ప్రవహిస్తుంది, దేవుడేమో మీరు వెళ్ళండి అంటున్నారు. మనం ఏం చేస్తాము? ఏటయ్యా అది అంత పరిగెత్తి వెళ్తుంటే ఎలా వెళ్తామని వెనకడుగేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ అందరూ ఆలోచిస్తూ ఉంటే కహాతీయులు ఏం చేశారమ్మా? అందరికన్నా ముందుగా నడువసాగిరి. ప్రైజ్ హల్లెలూయా. మీరు కహాతీయులాగా ఉండాలనేది నా ఆశ. సంఘములో, సంఘ విశ్వాస క్రియలలో, కార్యాలలో కహాతీయులాగా మీరు ముందుండాలి. దేవుని పని విషయంలో వెనకడుగు అనేది మీరు వేయకూడదు. దేవుడు చెప్పాడు అంటే, దేవుడి పని అంటే అలా కళ్ళు మూసుకుని అలా ముందెళ్ళిపోవాలంతే. ప్రజలందరూ వెనకడుగేశారు, కానీ కహాతీయులు ఏం చేశారు తెలుసమ్మా? ముందుగా నడువసాగిరి. మీరు దేవుని మందిరపు విషయంలో అలా నమ్మకముగా ముందుకెళ్ళిపోండి. కహాతీయులకి ఏ విధంగా అయితే దేవుడు ఆశీర్వదించాడు, అలాంటి ఆశీర్వాదాన్ని దేవుడు మీకు ఇచ్చును గాక. వారు ఏం చేశారు, వారికి కలిగింది ఏంటి అంటే, యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము పదమూడవ వచనం, సర్వలోకనాథుడగు యెహోవా నిబంధన మందసమును మోయు యాజకుల. చాలమ్మా, నిబంధన మందసాన్ని మోసేది ఎవరమ్మా? కహాతీయులే కదా. ఈ కహాతీయులు ఎప్పుడైతే ఇక్కడ రాయబడిన మాట, అరికాళ్ళు యొర్దాను నీళ్లను ముట్టగానే యొర్దాను నీళ్లు ఏమని అమ్మా? ఏకరాశిగా నిలవబడ్డాయి. ప్రైజ్ హల్లెలూయా. వాళ్ళు నమ్మకంగా దేవుని పనిచేశారు. విశ్వాసముతో కళ్ళు మూసుకుని యొర్దానులో దాటమంటే మనుషులు వెనకడిగేశారు, కానీ వీళ్ళు మాత్రం వెనకడిగేలా ముందుకు వెళ్ళిపోయారు. ఎప్పుడైతే జస్ట్ ఆ నీళ్లు అరికాలను అట్ట టచ్ అయినాయో ఏమైందమ్మా? యొర్దాను ఆరిపోయిందంట. మీరు కూడా దేవుని పని నమ్మకంగా కొనసాగిస్తే అమ్మ, మీరు ఎక్కడైతే అడుగు పెడతారో అమ్మ అక్కడ దేవుడు మీ కార్యాల్ని, కేవలం సేవకులు మాత్రమే కాదు, మీరు కూడా సేవ పరిచర్య చేసేవారు. అహరోను, అహరోనికి ముగ్గురు కొడుకులు ఉంటారు తెలుసమ్మా. ముగ్గురు అన్నప్పుడు మీరు చెప్పాలి, ముగ్గురు కదయ్యా నలుగురు అని చెప్పాలి. నాదాబు, ఎలియాజరు, ఈ ఆయన ఎందుకు ఈయన మారడనుకున్నారు మీరు అంతే. మూడు బాగానే చెప్పారు, ఒక్కరి దాంట్లో బాగా మీరు అబీహు. మా వందనాలమ్మ మీ అందరికీ. ఈ నలుగురు ఎలా ఉండేవాళ్ళో తెలుసమ్మా? వీళ్ళందరూ పని చేస్తూ ఉంటే వీళ్ళు మాత్రం వీళ్ళ మీద కాపలాదారులుగా దేవుడు నియమించాడు. మరారీలు, గెర్షోనీలు, కహాతీయులు పనులు చేసేవాళ్ళు, వీళ్ళ మీద మేసారకం వీళ్ళు చేసేవాళ్ళు.
మేసారకం చేసేవారు. కానీ వీళ్ళు అరికాలు అలా పెడితే ఏమైందమ్మా? యొర్దాను నీట్గా ఒక రాశిగా నిలబడిపోయింది. కానీ ఈ పైన పెత్తనం చేసే వాళ్ళు ఉన్నారే అహరోను కుటుంబీకులు, వాళ్ళు ఏమయ్యారు తెలుసమ్మా? చెయ్యకూడని పని చేయటం వల్ల అగ్నిలో వాళ్ళు కాల్చివేయబడ్డారు. పెత్తనాలు చేస్తే పని ఉండదు. కొంచెం మీకు బాధ కలిగించేటువంటి మాటలు అవుతూ ఉంటాయి, కానీ మీరు తప్పదు, మీరు మోయాలంతే. పెత్తనాలు చేస్తాం వల్ల ఏం ఉపయోగం ఉండదు, పని చేస్తేనే ఉపయోగం ఉంటుంది. అహరోను కొడుకులు పెత్తనాలు చేశారు. అమ్మ నలుగురిలో ఒక్కడే మిగిలాడు, నలుగురిలో ఒక్కడే మిగిలాడు. ఆ ఒక్కడే ఎందుకు మిగిలాడంటే నమ్మకంగా చేశాడు, తన సాక్ష్యం నిలుపుకున్నాడు. కానీ ఈ కహాతీయులు మొరారీయులు వీళ్ళు ఏం చేశారో తెలుసమ్మా? అమ్మ మేము చేసే పనిలో సిగ్గుపడక ఈ పని మాకించారు, బూడిద ఎత్తాలా, అంట్లు కడగాల, గిన్నెలు గట్లు మొయ్యాలా అని ఎక్కడ ఇబ్బంది పడకుండా పనిచేశారు. కాబట్టి వారిని దేవుడు ఆశీర్వదించాడు. ఎంతలా అంటే వారిని ఒక జ్ఞాపకార్థంగా నిలబెట్టాడు. ఆ ఒక్క మాట మీరు ఏమనుకోవద్దు. నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం ఒకసారి చూద్దాం. అదే యెహోషువ గ్రంథము నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో, అప్పుడు యెహోషువ నిబంధన మందసము మోయు యాజకుల కాళ్ళు యొర్దాను నడుమ నిలిచిన చోట పన్నెండు రాళ్లను నిలబెట్టించును, నేటి వరకును అవి అక్కడ. అమ్మ నీ పని దేవుడు మర్చిపోతాడేమో, కానీ నువ్వు చేసే పనిని అమ్మ నువ్వు ఇక్కడ సేవకులు, సంఘ పెద్దలు, మనుషులు వీళ్ళందరూ గుర్తుపెట్టుకోవచ్చు, గుర్తుపెట్టుకోకపోవచ్చు, కానీ నువ్వు చేసే పని దేవుడు మాత్రము మర్చిపోడు. వాళ్ళు ఎక్కడైతే నిలవబడ్డారు, ఎక్కడైతే యాజకుల అరికాలు టచ్ అయిందో, ఎక్కడైతే నీళ్లు రాశిగా నిలవబడ్డాయో అక్కడ గోత్రానికి ఒక రాయి చొప్పున పన్నెండు గోత్రాలకు పన్నెండు రాయిళ్ళు అక్కడ బలిపీఠంగా కట్టబడ్డాయి. స్టిల్ ఇప్పటికీ ఆ రాళ్ళు గుట్ట అక్కడ నిలబడి ఉంది. వాళ్ళు చేసేటువంటి సేవకు ప్రతిఫలం. ఇప్పుడు దాకా అన్ని ప్లస్లో చెప్పాను కదా, ఒక మైనస్ కూడా చెప్పి నన్ను ముగిచ్చేస్తా. మందిరం విషయంలోనమ్మా ఎలా పడితే అలా మనం ఉండకూడదు. మందిరం విషయంలో సాదాసీదాగా ఉండకూడదు, అజాగ్రత్తగా అసలు ఉండకూడదు. బాడీ ప్రజెంటు మైండ్ ఆప్సెట్ లాగా అసలు ఉండకూడదు. ఇంటికాడ విషయాలు అవన్నీ మా గుమ్మం దగ్గర వదిలేసే వచ్చేయాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు ఈ మాట చెప్తానంటే, కహాతీయులు దేవుని యొక్క మందసాన్ని మోసేట పనులు చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళు. వాళ్ళు చేసేటువంటి మంచి పనే, దేవుని యొక్క మందసాన్ని మోసుకుంటూ వెళ్ళాలి. కానీ వీళ్ళు ఏం చేస్తారో తెలుసమ్మా, అంటే రెఫరెన్స్లు మేము చదివి ఎక్కువ ఇబ్బంది పెట్టను, అందరూ వెళ్ళిపోతున్నారు కాబట్టి, ఒక కొత్త బండి కొని ఆ కొత్త బండి మీద దేవుని యొక్క మందసాన్ని ఎక్కించి తీసుకెళ్తూ ఉన్నారు. కహాతీయులు ఏం చేయాలి? మీరు చేసేది తప్పు అని చెప్పాలి. ఎందుకని కహాతీయులకు బల్లు లేదు కదా, వీళ్ళు ఏం చేయాలి? మోసుకెళ్ళి, అయ్యా మేము ఉన్నాం, మేము మోసుకెళ్తామని చెప్పాలి. బండి వచ్చేటప్పటికి ఏం చేస్తారు తెలుసా, ఇప్పుడు వరకు మాకు బళ్ళు లేవు కదా, ఇప్పుడు బండి వచ్చేటప్పటికి అమ్మయ్యా ఈ మోసే పని అమ్మ నిజంగా ఎన్ని వేల కిలోమీటర్లు నడిచారో వాళ్ళు, గూరు మొత్తం అక్కడ ఎర్ర నల్లగా అయిపోయి ఉంటుంది. అయినా దేవుని పనిని ముందుకు వెళ్ళాలి. బండి వస్తాగానే అమ్మాయి బండి వచ్చింది, మేము మోసే పని తగ్గింది కదా అని చక్కగా బండి ముందు వెళ్తూ ఉంటే వెనకాల నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. దేవుడికి చాలా కోపం వచ్చింది. చెప్పాల్సిన వాళ్ళు వీళ్ళు చెప్పలేదు, మోయాల్సిన వాళ్ళు పని చేయటం మానేసి చక్కగా నడుచుకుంటూ వెళ్తున్నారు. మీకులాగా పని చేయాల్సిన వాళ్ళు, మందిరంలో ఉండాల్సిన వాళ్ళు, మందిరపు పని చేయాల్సిన వాళ్ళు చేయకుండా చక్కగా అంతా రెడీ అయిపోయిన తర్వాత వచ్చి కూర్చుంటారే, అలాగ నడుచుకుంటూ వెళ్తున్నారు. అక్కడ ఒక తప్పు జరిగింది, వాళ్ళు సర్దిద్దుకోవాలి, సర్దిద్దుకోలేదు. బండి గట్టెక్కుతూ ఉంటే ఏమైందమ్మా? ఒరుగుతూ ఉంటుంది. ఒరుగుతూ ఉంటే మోసేటువంటి యాజకులు కహాతీయులు అయ్యో మందసము ఒరిగిపోతుందని పట్టుకున్నారు. ఉజ్జ కహాతీయుడే, మిర్యాము యొక్క మేనల్లుడు కొడుకు. అంటే లేవి కండలు మీరు చదివితే మీకు తర్వాత అర్థమవుతుంది. ఏమవుతాడమ్మా? చనిపోతాడు. చనిపోవడానికి గల కారణం ఏంటో తెలుసమ్మా? పట్టుకోవటం. దానికన్నా కొంచెం ముందుకు వెళ్తే దాన్ని మొయ్యవలసిన వాళ్ళు మొయ్యకుండా బండి మీద కట్టి తీసుకువెళ్తూ ఉన్నారు. దేవుని యొక్క మందిరం విషయంలో మీరు ఇలా అజాగ్రత్తగా వెళ్తూ, బద్ధకంగా వెళ్తూ, ఎలా పడితే అలా వస్తూ, ఎలా పడితే అలా కూర్చుని వెళ్ళిపోతూ, మందిరం విషయంలో ఇది మా నాన్న కట్టించాడు కదా, మా తాత కట్టించాడు కదా, మా ఊరిదే కదా, ఎంత గట్టిగా మాట్లాడితే ఇది మాదే కదా, మాకు ఇష్టం వచ్చినట్టు ఉంటాం, మాకు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం, మాకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, చెప్తాక నువ్వు ఎవరు అడిగిదాకా నువ్వు ఎవరు అన్నట్టుగా మీరు ప్రవర్తించారనుకోమ్మా. ఇప్పటి వరకు టచ్ చేస్తే వ్యర్థం ఆగిపోయింది, టచ్ చేస్తే మనిషి చచ్చిపోయాడు. దానికి దీనికి ఎంత తేడా ఉందమ్మా? నువ్వు చక్కగా పని చేసావు అనుకో, నువ్వు ఎక్కడుంటే అక్కడ ఒక జ్ఞాపకార్థంగా నీ ఎడల దేవుడు ఒక మేలైన కార్యాలు జరిగిస్తాడు. అలా కాదు అనుకుని మందిరం విషయంలో నువ్వు అజాగ్రత్తగా వెళ్ళిపోతున్నావు అనుకోమ్మా, దాని యొక్క కోపము కానీ దాని యొక్క ఉగ్రత కానీ ఎవరి మీదకి వస్తుందో తెలుసమ్మా? కోరహు కుమారులు ఉన్నారు. దేవుని యొక్క మందసం విషయంలో దేవుని యొక్క దోపర్తి వేయవలసింది వీళ్ళు కాదు, కహ కోరహు కుమారులు. అంటే రెఫరెన్స్ మేము చదివచ్చున్నాం. కోరహు కుమారులు మీ అందరికీ తెలుసు. కోరహు కుమారులు దోపర్తి చేసే ప్రయత్నం చేశారు. ఏమైపోయారమ్మ వాళ్ళు? అగ్నితో కాల్చివేయబడ్డారు. అమ్మ దేవుని విషయంలో మీరు ఎప్పుడూ ఆటలాడకూడదు. పెద్దోడు నాకు బల్లిచ్చడాన్ని గొప్పలకి వెళ్ళిపోయాడు. ఎవరు? గెర్షోను. వాళ్ళు అక్కడితో ఆగిపోయారు. బలిచ్చిన వాళ్ళు బలితో ఆగిపోయారు. నడిచిన వాళ్ళు మాత్రం దేవుడు విడిచిపెట్టలేదు, వాళ్ళని కొనసాగిస్తూనే వెళ్ళాడు. దేవుని యొక్క మందసాన్ని అమ్మ యెరికో గోడలు కూల్చే టైంలో కూడా వీళ్ళు ముందు నడవసాగిరి, యోర్దాన్లో వీళ్ళు ముందు సాగిరి. అమ్మ దేవుని యొక్క మందసం దావీదుపురంలోకి వెళ్ళినప్పుడు వీళ్ళ ముందు సాగిరి. ఎప్పుడు చూసినా వీళ్ళ ముందే పెట్టాడు. ఎందుకంటే దేవుని యొక్క మందసం విషయంలో, దేవుని యొక్క మందిరం విషయంలో వాళ్ళు ముందు నిలబడ్డారు కాబట్టి. నువ్వు కూడా మందిరం విషయంలో ముందుగా వచ్చావంటే, మందిరము పని విషయంలో ముందుగా వచ్చావంటే, మందిరపు జాగ్రత్త విషయంలో నువ్వు ముందు వచ్చావు అనుకో, దేవుడు నిన్ను ముందు పెడతాడు. లేకపోతే వెనకాల పెట్టడమ్మా, తీసి కహాతీయులు అక్కడే పెట్టాడు కదా. కాబట్టి ఇక నుంచైనా జాగ్రత్తగా ఉండు. కహాతీయులను బట్టి నువ్వు అతి జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించేయి. మన మందిరం అవ్వచ్చు, మన సంఘం అవ్వచ్చు, మనమే కట్టవచ్చు, కానీ ఇది ఎవరి మందిరం అంటే దేవుని మందిరం. ఈ దేవుని మందిరం విషయంలో వాటలు వేసుకోవద్దు, వాదాపు వాదాలకు వెళ్ళొద్దు. అమ్మ నువ్వు గొప్ప నేను గొప్ప అనేటువంటి విషయాలకు వెళ్ళొద్దు. ఇది అతి పరిశుద్ధమైనటువంటి దేవుని మందిరము. దీని విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటూ మీ జీవితాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు వెళ్ళండి. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక.